మీ అందరి ప్రియతమ నాయకులు, మొన్న ఈ మధ్య జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఈ ప్రాంత వాస్తవ్యుడు మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు అనే భావనతో ఏదైతుందో మిత్రులు భూపతి రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యే గెలిపించుకున్నారబ్బా. వారితో పాటుగా కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మిత్రులు మాజీ శాసనమండలి సభ్యులు నర్సిరెడ్డి గారు, పిసిసి సభ్యులు శేఖర్ గౌడ్ గారు, మాజీ మార్కెట్ కమిటీ అధ్యక్షులు సో నగేష్ రెడ్డి గారు, మాజీ ఎంపీపీ అధ్యక్షులు భూమారెడ్డి గారు, బాగన్న గారు, ప్రవీణ్ గారు, మా మార్కెట్ కమిటీ అధ్యక్షులు పనిచేసిన గంగారెడ్డి గారు, ఇంకా వేదికను అలంకరించినటువంటి వివిధ హోదాల్లో గతంలో బాధ్యత నిర్వర్తించిన సోదరులు మా మిత్రులు సాయిరెడ్డి గారు, ముఖ్యంగా తల్లి ఈ సమావేశానికి వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి మా రైతు సోదరులు, యువమిత్రులు, మా తల్లులు, ఆడబిడ్డలు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు అందరి హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, వాస్తవంగా మనం ఒకసారి మిత్రుడు భూపతి రెడ్డి గారిని మనోడు అని చెప్పని గెలిపించుకున్నారబ్బా. ఆయన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో కేసీఆర్ తో సమానంగా పోరాటం చేసిండమ్మా. అయినా కానీ ఏదైతుందో ఆయనకు లభించాల్సినటువంటి గుర్తింపు లభించక ప్రజలు సేవ చేసేటువంటి ఒక అవకాశం శాసన మండలి సభ్యుడిగా ఎంపికైనప్పటికీ కూడా మరి ప్రజానీకానికి సేవ చేయాలనే సంకల్పం ఉంటుంది ఎవరికైనా. కానీ ఆనాడు ఇదే బాధ్యత ఉత్తీర్ణలోకి వచ్చి ఆయన ఏదైతుందో నువ్వు ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉండొద్దు, సేవ చేయొద్దు అంటే మరి ఎందుకంటే ప్రజలకు అందుబాటులో లేక సేవ చేయక నాకు ఎందుకు పదవి నాకు అర్థం కాదు. తెలంగాణ కోసం ఇన్ని రోజులు కొట్లాడిందే ఏమైనా చేయాలని చెప్పిన భావనతో మరి అటువంటిది ఏదైతుందో తెలంగాణ వచ్చింది అదృష్టం. ఇవాళ ఏదైతుందో నాకు పిల్ల కిరీటం లేక పెట్టినట్టు పెట్టి నువ్వు ఏడ తిరగద్దు, మరి ఇక నాకెందుకు ఈ నౌకరు ఇక పనికి రాంది. నేను చెప్తున్నా, ఎవరు అకాల మరణానికి గురైతే 5 లక్షల రూపాయలు. అట్లాగే గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు అంటున్నా, ఇది కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం అని చెప్పంటున్నా. నేను అన్నింటిలో ముఖ్యం చెప్తున్నా తల్లి, ఆఖరి ముచ్చట చెప్తున్నావా నేను? ఆఖరి ముచ్చట ఓ తల్లి, ఆఖరి ముచ్చట భూపతి రెడ్డి జలాల్పూర్. భూపతి రెడ్డి ఎవరు?
ఏ ఊరవ్వా? జలాల్పూర్. అంటే మనూరు అవుతారు కదా. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కదా, మానవురోడు మన పొరుగు, మన అందరికీ ఎవరికి ఏ ఆపద వచ్చినా అందుబాటులో ఉండేటోడు భూపతి రెడ్డి అని చెప్పాడు. నా వైపుకెళ్ళి భూపతి రెడ్డి గారు ఏదైతుందో మీకు అండగా ఉండబోతా అని చెప్పాడు. నేను భూపతి రెడ్డి గారు తోడుండబోతా అని చెప్పంటున్నా. నేను భూపతి రెడ్డి గారు తోడుండబోతా అని చెప్పంటున్నా. దయచేసి నన్ను ఆదరించండి. ఎన్నికల్లో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు తోడు కోరుతూ చేతి గుర్తుకే ఎన్నుకో లేకపోతే చేతిలో ఇప్పుడు ఫోటో తీయను దగ్గర తీరుకొని ఇచ్చే సూచన ఏంటంటే, దయచేసి మీరు ప్రచార కార్యక్రమంలో భాగంగా ఏ ఇంటి వేనా ప్రభుత్వం అమలు చేయదలపెట్టే సంక్షేమ కార్యక్రమాల అర్హత ఉండి కూడా ఎవరైనా లబ్ధి పొందలేకుంటే వాళ్ళ వివరాలు సేకరించండి. రాసుకరాండి, నువ్వు ఇంట్లో రేషన్ కార్డు లేదు, అర్హత ఉండి కూడా లబ్ధి పొందలేకపోతున్నాడు. ఈ ఇంట్లో పెద్ద మనిషి 57 దాటింది, అర్హత ఉండి కూడా పెన్షన్ పొందలేకపోతుంది. ఈ ఇంటి బాబా గరీబ్ ఇల్లు లేదు, ఇల్లు మంజూరు ఇయ్యాలి, దాని వివరాలు సేకరించరండి. ఇలా అన్ని సేకరించుకొచ్చి ఏదైతుందో భూపతి రెడ్డి సాబు కార్యాలయంలో ఆఫీసులో అప్పచెప్పండి. వాళ్ళ దసరా లోపల ఏదైతుందో ఇవన్నీ ఇప్పించే జిమ్మదారు ఏదైతుందో భూపతి రెడ్డి గారు రేపే మనం చేస్తున్నాం. సరేనా? ఇంకోటి చెప్తున్నావా, వాళ్ళ పెళ్ళప్పుడు నేను ఇంకోటి చెప్పిండు. ఏం చెప్పిండు? ఎవరైనా పొలాలు లగ్గం అయితే 1,1600 కాదు, మీదిగా తులం బంగారం పెడతా అన్నాడు. మర్చిపోయారా మీరు? అవునబ్బా అనడా లేదా? నేను అదే చెప్తున్నా, ఇవాళ అదే చెప్తున్నా. ఇప్పుడు ఇవాళ పంపిణీ చేసే కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఉన్నది కదా, అవన్నీ పాత బాకీలు తల్లి, పాత బాకీలు. ఆ కేసీఆర్ గోవర్ధన్ పోగు ఏదైతుందో వాళ్ళంతా అప్పులు పెట్టి బాకీలు చేసి పోతే, ఇదే భూపతి రెడ్డి రేవంత్ రెడ్డి ఏదైతుందో ఆ పాత బాకీలన్నీ ఎలా పంపుతున్నారు చెప్పండి. ఏడు రాంది ఎట్లగట్లే తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అమ్మా, తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ తల్లి. అటువంటి పార్టీలో చేరేదైతుందో నేను ప్రజల సేవ చేస్తానుగా భావన తపనతో ఏదైతుందో మిత్రుడు భూపతి రెడ్డి గారు కాంగ్రెస్ చేయడం జరిగిందని చెప్పండి. అని అధికారమే కాంక్షించేవాడైతే అలా అధికారంలో టీఆర్ఎస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నది. అయినా కానీ ఏదైతుందో అధికారాన్ని వదులుకొని కాంగ్రెస్ లోకి వచ్చిండన్న. ఎందుకు వచ్చిండో? ప్రజలకు సేవ చేయాలని తపనతో అని చెప్పండి.
పోయినసారి చేసిండు, అప్పుడు అదృష్టం దక్కలేదు, ఏమాత్రం భయపడలే. ఎట్లయితే గట్లయితే మళ్ళీ 5 ఏళ్ళు కొట్లాడతా నేను, మరొక 5 సంవత్సరాలు అన్న అంటున్నా. 2018కి 24 వరకు అని చెప్పంటున్నా నేను. 23 మన నవంబర్ దాకా ఏదైతుందో ఏ పదవి లేకున్నా హోదా లేకున్నా ఈ ప్రాంత ప్రజానీకానికి అందుబాటులో ఉంటూ ఏ సమస్య అయినా కానీ ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేయడంతోనే మొన్న ఏదైతుందో ఆయన 28,000 ఓట్లతో గెలిపించాడు. నిజమా? వీళ్ళ అదృష్టం, ఆయన గెలిచిండు, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రెండైనాయి. ఆయన అదృష్టవంతుడు అంటూ నేను. ఇప్పుడు ఆయన గెలిచినందుకు రాష్ట్రంలో కాంగ్రెస్ రాకుంటే ఏం కాకపోతుండే. ఇప్పుడు ఆయన ఏదంటే అదైతుందయా? భూపతి రెడ్డి గారు ఏదంటే అదైతే తల్లి చెప్పంటు నేను. ఇక్కడ ఇంతమంది ఉండగా తల్లులు ప్రభుత్వం అమలు చేసి తలపెట్టే సంక్షేమ కార్యక్రమం. కొంతమంది పెన్షన్ వస్తలేదమ్మా, వస్తలేదు. కానీ భూపతి రెడ్డి గారు ఏదైతుందో పెన్షన్ రానులు పెన్షన్ ఇప్పించేటువంటి అవకాశం ఆయనకున్నది. మీరేం లేదు, ఎవరి పెన్షన్ వస్తలేదో వాళ్ళు ఏదైతుందో మీ వివరాలు భూపతి రెడ్డి గారు కాదు. ఇవాళ ఏదైతుందో మొన్న ఉచిత రవాణా సౌకర్యం అన్నారమ్మా, అందరు బస్సులో ఫ్రీ పోతున్నారు. ఈ బస్సు ఫ్రీ దేశంలో ఎక్కడ లేదు. ఓన్లీ ఉచిత విద్యుత్ కానీ 500 సిలిండర్ కానీ ఇవి ఎప్పటికి వస్తున్నాయి? ఎప్పటికి వస్తున్నాయి? భూపతి రెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచినాక మీరు ఆయన ఓటైతే ఫాయిదా అయిందా కాలేదమ్మా? ఆయన ఓటైతే ఫాయిదా అయిందా కాలేదా? ఎప్పటికైనా మనకి ఎవరు సహాయం చేస్తే వాళ్ళ మనకి సహాయం చేయాలి. ఇలా భూపతి రెడ్డి కూడా సహాయం చేస్తున్నాడు, మనం ఏం చేయాలి? ఆయన సహాయం చేయాలి. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు? పోయినసారి నన్ను ఏది గెలిపించిన సంతోషం పోయి ఇప్పుడు పార్లమెంట్ కూడా ఏదైతుందో మళ్ళా కాంగ్రెస్ ఓటేస్తేనే నేను బలపడతా. నిజమా కాదమ్మా? ఇప్పుడు కాంగ్రెస్ పార్లమెంట్కి ఏదైతుందో నేను పెద్ద మనిషి అని చెప్పి నన్ను పట్టుకొచ్చింది. నేను పెద్ద మనిషిని, అనుభవం ఉన్నోడు, 5-6 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు, రైతులకు ఆపదని సంపద అక్కడికి ఓపికవంతుడు, ఏదో చెప్పి ఇంటాడు అని చెప్పని వీళ్ళందరూ కలిసి నన్ను పట్టుకొచ్చింది. పీడాత మీరు ఆయన గౌరవం దక్కితే కూడా మాట దక్కియక నన్ను కింది మీద చేస్తే ఎవరిది మీద అవును తల్లి, మీ మీద నమ్మకంతోని ఆయన నన్ను పట్టుకొచ్చిండు భూపతి రెడ్డి.
మీరు పిడాత మీరు కొద్దిగా అటు ఇటు చేస్తే ఎవరి పేరు పోతుంది? ఎరిగైనా అని కూడా ఆయన పేరు నిలబెట్టాలి, నిలబెట్టద్దా? మరి ఆయన పేరు నిలబెట్టాలంటే ఏం చేయాలి? చేయి గుర్తు తెలుసా? ఆ గద
మా ఊరు భూపతి రెడ్డి నిన్నెందుకు
మీకు కావాల్సిన పనుల కోసం ఆయన నిలబడ్డారు. నేను చెప్పినా రేషన్ కార్డు గురించి చెప్పినా లేదా? రేషన్ కార్డు రాని వాళ్ళకి అందరూ రేషన్ కార్డు ఇస్తామని చెప్పిన. అట్లా ఏదైతుందో ఇల్లు లేని ఉన్నారు. పోయిన 10 సంవత్సరాలు ఏదైతుందో ఒక ఇల్లు కట్టే పాపన పోలేదయా. ఇది కాంగ్రెస్ పార్టీ కాదు, 3500 ఇండ్లు తెచ్చి ఇంకో భూపతి రెడ్డి చేతిలో పెట్టిందయా. ఆయన ఏదైతుందో మొత్తం మన గ్రామాలల్లో ఇండ్లు లేని వాళ్ళు ఎవరు గుర్తిస్తారు? గరీబోళ్ళు సరిబోళ్ళు వాళ్ళ ముందుగా ఏదైతుందో 5-5 లక్షల రూపాయలతోని దసరా లోపల మీకు ఇల్లు కట్టించే జిమ్మదారు భూపతి రెడ్డి మీద పెట్టిందని చెప్పండి. ఇల్లు లేని ఎవరు కానీ అబ్బా ఉందో తెలంగాణలో తప్ప ఇక్కడ లేదు తల్లి అంటున్నాడు. మన పొరుగు రాష్ట్రం పక్కన ఆంధ్రప్రదేశ్ ఉందయ్యా, ఈయన పక్కపొట్టి ఆడ లేదు. పక్కన మహారాష్ట్ర ఉన్నది, బీజేపీ పాలిత రాష్ట్రం ఉన్నది, లేదు. పువ్వు గుర్తులు ఎక్కడున్నారో ఎక్కడ కూడా ఆడబిడ్డలకు ఉచిత రవాణా సౌకర్యం లేదు. నేను 200 యూనిట్ల దాకా ఉచిత విద్యుత్ సౌకర్యం అబ్బా. ఇక్కడ కూతురు ఇంతమంది ఉన్నారు కదా అబ్బా, అందరి జీరో బిల్లు, కరెంటు ఫ్రీ. నిజమా? ఎంతమంది పేరాబా చెప్పంటూ నేను దీనిలో కొంతమంది తప్పిపోతున్నారు, అబద్ధం ఆడొద్దు. కొంతమంది ఏదైతే తప్పిపోతున్నారు, వాళ్ళ మనసులో ఉన్నది అయ్యో నాకు రాకపోయా ఇంకా అని చెప్పని. రానోళ్ళు కూడా చెప్తున్నాను తల్లి, మీకు ఎందుకు వస్తలేదు, ఎందుకు వస్తలేదు దాన్ని విచారం చేసి రేషన్ కార్డు లేక వస్తలేదా, లేక సాంకేతికంగా రేషన్ కార్డు జోడించక వస్తలేదా, మీరు బిల్లు కట్టకండి. 200 యూనిట్ల లోపు ఎవరికి బిల్లు వచ్చినా దయచేసి మీరు బిల్లు కట్టకండి. వచ్చే నెల ఏదైతుందో మీకు కూడా బిల్లు మాఫీ చేపించే బాధ్యత భూపతి రెడ్డి అని చెప్పంటున్నాడు. ఇలా 500 రూపాయల సిలిండర్ అమ్మా, 500. మనం 800 400కి ఇచ్చినాం. ఈ పువ్వు గుర్తులు వచ్చి 1200 చేసినాం. అరవింద్ వచ్చి ఇది భారమైతున్నది. కాంగ్రెస్ పార్టీ ఆలోచించింది, మా ఆడబిడ్డలకి ఏదైతుందో వంట చెరుకు ప్రత్యామ్నాయం సిలిండర్ 500 రూపాయలకి ఇస్తా నేను. 500 కంటే ఎక్కువ మీరు ఎంత పెట్టినా కానీ మీకు మీ బ్యాంక్ ఖాతాలో వేస్తా అని చెప్పి అమలు చేస్తుంది.
కొంతమందికి అత్తలేదు. ఇది కూడా చెప్తున్నా నేను. కరెంటు బిల్లు ఏదైతుందో అర్హత ఉన్నప్పటికీ కూడా ఎట్లా కొంతమందికి అత్తలేదో, సిలిండర్ పైసలు కూడా కొంతమందికి వాపసు అత్తలేవు. రానోళ్ళకి ఏదైతే చెప్తున్నా నేను, 500 రూపాయలకే సిలిండర్ పోను, మీకు మిగతా పైసలు వాపసు వస్తలేవో వాళ్ళు భూపతి రెడ్డి చెప్తున్నా నేను. దయచేసి ఇదే వేదిక మీదకి వెళ్ళి వచ్చే నెల నాటికి ఏదైతుందో 500 రూపాయలకు అదనంగా చెల్లించిన డబ్బులన్నీ కూడా వాపసు ఇప్పించే బాధ్యత భూపతి రెడ్డి అని చెప్పండి. నిజమా బాబా? ఇవన్నీ ఎవరు చేయగలుగుతారు? భూపతి రెడ్డి చేయగలుగుతాడు. ఎవరు చేయడు, ఎవరు చేయడమ్మా. ఎందుకు చేస్తాడు? రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది. పీడాదేవుడన్నా వాళ్ళ అరవింద్ అత్తడమ్మా, నేను గోవర్ధన్ వస్తాడు, నేను కూడా చేస్తా అంటాడు. నువ్వు చేసేదో మొన్ననే చేస్తావు, నువ్వు చేసేదో మొన్ననే చేస్తావు, నువ్వు మొన్న ఎందుకు చేయలేదే నువ్వు? ఇవాళ భూపతి రెడ్డి వచ్చినాక ఈ కార్యక్రమం మొదలు పెట్టింది అంటున్నాను. భూపతి రెడ్డి ఎమ్మెల్యే గెలిచినాక ఉచిత రవాణా సౌకర్యం కానీ 200 యూనిట్లకు నిలబెట్టి జరిగేనా? ఇదే అరవింద్ అయ్యా టి శ్రీనివాస్ మంత్రి ఉండండి. ఇదే అరవింద్ అయ్యా టి శ్రీనివాస్ మంత్రి ఉండే అయ్యని చూసి కొడుకు కోటేశ్వరి పేరు సారి ఈడ చేసినాడు. ఇప్పుడు మోటార్లు మీటర్లు పెడతా అంటుంటాడు. పాపం అయ్యను, పాపం గరీబులు రైతులు కరెంట్ ఉచితంగా ఇస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఉచితంగా ఇస్తే ఈయన చేంజ్ చేస్తా అంటుండు. అయ్య పేరు నిలబెడతాడా? అయ్య పేరు గవాయిస్తాడా? ఈడ అయ్య పేరు గవాయిస్తాడు పోపోయింది. అవునా? ఎవడ కొడుకై పుట్టినోడు అయ్య పేరు నిలబెడతా నిలబెడతా ఈడేం చేస్తుండో అయ్య పేరు గవాయిస్తుండని చెప్పండి. బిడ్డ నువ్వు మీటర్లు కాదు, నువ్వు మీటర్లు పెడతా, నీకు మీటర్లు పెడతావు బిడ్డ, నీకు మీటర్లు పెడతావు అని చెప్పంటు నేను. తెలిసిందా? రైతాంగానికి అప్పులు మాఫీ చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఉపదని చెప్పాడు. ఎందుకంటే 2008-9లో కాంగ్రెస్ పార్టీ అప్పులు మాఫీ చేసింది. చేసిందా చేయలేదా? ఏక మొత్తంగా 1,00,000 రూపాయలు మాఫీ చేసింది. మేమేం కూడా చెప్తున్నాం, రేపు ఖరీఫ్ వర్షాకాలం పంట వచ్చే నాటికి రైతు చెల్లించాల్సిన అప్పు ఎవరు కట్టాల్సిన అవసరం లేదు. బ్యాంకుకి వెళ్ళి అప్పులన్నీ ప్రభుత్వం బదలాయింపు చేసుకుంటుంది రేవంత్ రెడ్డి. ఈ అప్పులు కట్టే బాధ్యత రేవంత్ రెడ్డి తీసుకుంటాడు. రేపు వర్షాకాలం నాటికి ఏదైతుందో మీ అప్పులు మొత్తం మాఫీ చేపించి కొత్త పంటలు ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నాయి. మరి పూగుడుతో చేస్తాడు ఈ పని. చెప్పు అని చెప్పినట్టు చెప్తే ఏం చేసినా కాంగ్రెస్ ఏం చెప్తుంది? ఏదో వడ్ల ధర గురించి చెప్పిండు భూపతన్న. ఆయన ఏమన్నాడు? ఇవాళ ధర ఏదైతుందో 2200 ఉన్నది, ధర మనకి గిట్టుబాటు అయితే లేదు, నేను 500 బోనస్ ఇస్తా అని చెప్పాను. నేను భూపతానికి ఇంకో మాట చెప్తాన్నా, నువ్వు 500 బోనస్ నువ్వు కట్టుబడి ఉన్నావు, నువ్వు ఎమ్మెల్యేవు కాబట్టి నన్ను ఎంపీ గెలిపి నేను క్వింటల్ వరి ధర 3000 చేస్తావు. విన్నారా? భూపతన్న ఏమన్నాడు? ఇప్పుడు 2200 ఉన్నది కదా, ఆయన ఎమ్మెల్యే గెలిపించారు కదా, క్వింటల్ 500 ఎక్కిస్తా అంటున్నాను. నేనంటున్నా నీకడు కాదు ఎక్కువ నాది పో, నేను క్వింటల్ 3000 ఇస్తా పో అంటున్నా. మరి దేశంలో ఇండియా కూటమి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడంతో రైతాంగ వ్యవసాయ ఉత్పత్తుల గిట్టుబాటు ధర అని చెప్పంటున్నా నేను. పెట్టుబడులు పెరిగినాయి, డీజిల్ పెరిగింది, ఎరువులు మందు బస్తాల ధరలు పెరిగినాయి, పురుగు మందు ధరలు పెరిగింది, కలుపు కైకిలు పెరిగింది. అట్ల ధర పెరగాల పెరగద్దామా? అవునమ్మా? నేను చెప్తున్నా తల్లి, మళ్ళా వానకాల పంట దేవుని దయ వల్ల రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. మీ ప్రతి క్వింటల్ 3000 ఇప్పించే బాధ్యత నాది అంటున్నా. ఆడ అదృష్టం మంచిగా లేకుంటే భూపతి ఇచ్చే 500 ఎట్లా ఉంటాయి? ఆడ అదృష్టం మంచిగా లేకుంటే భూపతి ఇచ్చే 500 ఉన్నాయలేవా? క్వింటల్ 500 కింద ఉన్నాయలేవా? ఈ 500 భూపతి చెప్పండి. దయచేసి ఆలోచించండి చెప్పండి. ఇంత మంచి కలగలు ఎవరు చెప్తారమ్మా? ఇప్పుడు మన దగ్గర ఏదైతుందో స్థానిక బతుకుదరు లేక కొద్దిమంది మస్కట్ దుబాయ్ పోతున్నారు. ఏదో కొంచెం జారే మస్కట్ దుబాయ్ అరబ్ కంట్రీ పోతారు కదా బెహ్రాన్, వాళ్ళ గురించి ఆలోచన చేయాలని చేస్తా. ఇలా కాంగ్రెస్ పార్టీ గల్ఫ్ కార్మికులు వాళ్ళ బతుకుదెరువు కొరకు దేశం పోతే వాళ్ళ కండగా నిలబడాలి, కుటుంబానికి తోడు నిలబడేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. ఆలోచించండి దయచేసి, ఆలోచించండి దయచేసి. ఏ కార్యక్రమంలో కానీ ఓట్ అనేది అట్టిన అయ్యద్దు, ఓట్ అనేది అట్టిన అయ్యద్దమ్మా. ఎవరు పని చేస్తే మనకు ఓటేయాలి, ఏ పార్టీ మంచి పని చేస్తాడు మనకు ఓటేయాలి. నేను కాంగ్రెస్ పార్టీ విధానం చెప్పినా, మాకు ఈ విధానం మాది ఉన్నది, మా కోటి దగ్గర చేస్తామని చెప్పిన. నేను అభ్యర్థి తల్లి అరవింద్ 5 ఏళ్ళు అయ్యా, ఆ కొత్త ముఖం కాదు, ఆ కొత్త ముఖం కాదు. అయ్య పేరు చెప్పుకొని వచ్చిండు. అందరూ అనుకున్నారు అయ్యో పది సీనాని కొడుకు కదా అనుకున్నారు. ఓరి ఇక సీనాని ఎక్కడ ఈడెక్కడ, సీనాని ఎక్కడ ఈడెక్కడ అని చెప్పి అంటున్నా. ఇలా సీనాని పెరుగుతున్నాడు, ఇక ఇలా సీనాని పెరుగుతున్నాడు. అయ్య వీకిండు, అయ్య వీకిండు ఆడేవాడు మోడీ పేరు చెప్తున్నాడు. ఇక చూడవే కథ.
దయచేసి చెప్తున్నా, ఆలోచించండి తల్లి అని చెప్పంటున్నాను. ఏదైనా
మైక్ చెప్పే వడ్డన్నా ఈ ఊళ్ళో అల్లరి చేస్తున్నారు.
సారీ బాబు, 7 డిసెంబర్ తర్వాత ఎవరి లగ్గమైన ఆడపిల్లవాళ్ళు గరీబోళ్ళు, हमारा माँ बहना आपकी घर में किसी की बच्ची की अगर 7 दिसंबर के बाद में शादी हुए तो कल्याण लक्ष्मी शादी मुबारक सिर्फ 1,00,116 ही नहीं, आपको 1,00,116 के साथ ही साथ 1 तुला सोना भी देना। విన్నారమ్మా? కాంగ్రెస్ మాట్లాడి తప్పే పార్టీ కాదు. నేను ఇది కూడా చెప్తున్నా భూపతి రెడ్డితోని, ఇది కూడా చెప్తున్నా భూపతి రెడ్డితోని. మన కాంగ్రెస్ కార్యకర్త ఇంతపడి ప్రచారాన్ని వేయనప్పుడు 7 డిసెంబర్ తర్వాత ఎక్కడ పెళ్లి జరిగినా వాళ్ళ వివరాలు సేకరించండి. వాళ్ళ వివరాలు సేకరించి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ 1,00,116తో పాటుగా తులం బంగారం ఏదైతుందో మీ దసరా లోపల ఇప్పించే బాధ్యత భూపతి రెడ్డి అన్నదని చెప్పంటున్నాడు. సరేనా? సరేనా? ఇంకా చెప్తున్నావా, మన కొంతమంది బీడీలు చేస్తారు, చేస్తారు జన బీడీలు. మరి వాళ్ళ సంగతి ఏదో వాళ్ళ గురించి మాట్లాడద్దా? మరి ఇక అయిపోయి మన కడుపు నిండి దాని ఏమైనా మంచిదేనా? బీడీలు చేసిన వాళ్ళకి ఏదైతున్నదో వాళ్ళు పెన్షన్ కావాలి. పోయిన సర్కార్ ఏం చేసిండు, 2014 కట్ ఆఫ్ అని పెట్టి 14 తర్వాత ప్రావిడెంట్ ఫండ్ కట్ అయినా కానీ వాళ్ళు పెన్షన్ లేదు. అన్యాయం కాదా? కొత్త పొలాలు లగ్గాలైతాయి, కొత్త పొలం బీడీలు చేసి నేర్చుకుంటుంది, దాన్ని పెళ్లి చేయడం మర్యాద అవుతుందా? నేను చెప్తున్నా, బీడీలు చేసి ఆడబిడ్డ ఎవరైనా మంచిదే కాక ఏ విధంగా కట్ ఆఫ్ లేదు, ఏ ఆంక్షలు లేకుంటే ఏదైతుందో ఇప్పుడు అమలవుతున్న 2000 తోడు ఇంకా 2000 కలిపి 4000 పెన్షన్ ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అంటూ నేను. ఇప్పుడు బీడీలు చేయనే ఉంటారు కదా, నేను వాళ్ళ కూడా చెప్తున్నా, మీరు బీడీలు చేయ నేర్చుకోండి. ఆ మరి 4000 దాకా ఎందుకు కూడా బాబా? అవును తల్లి, బీడీలు చేస్తే 4000 వస్తాయి, నేర్చుకోండి తప్ప. ఈ ఎండల పడి పోయి అటు ఇటు అయిన దానికంటే ఇంటి పట్టున ఉండేది ఏంటో బీడీలు చేసి నేర్చుకుంటే కాంగ్రెస్ సర్కార్ 4000 ఇస్తా అంటుంది. అదే పువ్వుతో ఇస్తారు ఎక్కడన్నా? నేను అడుగుతున్నా, ఇదే భారతీయ జనతా పార్టీ బీడీ పరిశ్రమ కేవలం ఆదాయ మార్గంగా ఎంచుకున్న తప్ప మొత్తం దేశంలో ఎక్కడ కూడా బీడీలు చేసి ఆడబిడ్డకు పెన్షన్ ఇస్తలేదు.
బీడీలు చేసే ఆడబిడ్డ పెన్షన్ ఇచ్చే ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం తల్లి అని చెప్పండి. దయచేసి ఏదైతుందో మా ఆడబిడ్డలతో పాటుగా మా రైతాంగం ఉన్నారు. ఎందుకంటే నిజాం సాగర్ కింద ఉన్నారు ఈ ప్రాంతం అంతా. నిజాం సాగర్ టేలెండ్ అయింది, నీళ్ళు చక్కగా అత్తలేవు. కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఇక్కడికి ఏదైనా నీళ్లు తేవాలని అలీ సాగర్ ఎత్తిపోతలు పెట్టింది. నిజమా అబద్ధమన్నా? అలీ సాగర్ ఎత్తిపోతలు వచ్చినాక ఏదైతుందో ఇలా మీ కాలనీలు తిప్పలేకుండా వస్తుంది. ఎవరు చేసిండ్రు అలీ సాగర్ ఎత్తిపోతలు? కాంగ్రెస్ చేసి. ఎవరు చేసిండ్రు? కాంగ్రెస్ సుదర్శన్ రెడ్డి మంత్రి ఉన్నప్పుడు. మన బోధన ఎమ్మెల్యే ఉన్నారు ఇప్పుడు, సుదర్శన్ రెడ్డి మంత్రి ఉండగా ఈ అలీ సాగర్ ప్రాజెక్ట్ చేసి, దాంతో పాటుగా కొంతమంది కాలనీలు రావోయి బావుల మీద బోర్ల మీద కరెంటు పెట్టుకొని వ్యవసాయం చేస్తారు. మరి వాళ్ళ సంగతి మరి ఏమైనా చేయాలా చేయద్దా? మొత్తం దేశంలో తల్లి, దేశంలో రైతాంగానికి బావులపై ఆధారపడి ఎవరైతే వ్యవసాయం చేస్తారో వారికి ఉచిత విద్యుత్ అమలు చేస్తున్న ఏకైక రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అని చెప్పండి. నేను అడుగుతున్నా ఇవాళ, నేను అడుగుతున్నా, ఇలా అరవింద్ వస్తారు కదా, ఏ ఆగురా నాన్న.